డిసెంబర్ ఒకటి కార్తీక అమావాస్య రాబోతుంది. ఇదే పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఈ ఎడల ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. కాబట్టి ఏంటంటే కలబంద మొక్కతో చిన్న పరిహారం ఆచరించండి. కార్తీక మాసం నెల రోజులు కూడా ఏంటంటే చాలా నిష్ట నియమాలతో మనం నెలంతా పూజా కార్యక్రమాలు చేసుకుని చక్కగా ఉంటూ ఉంటాం. అమావాస్య రోజున కూడా ఏంటంటే శివుడిని పూజించటం, ఆరాధించటం ఇవన్నీ చేస్తూ ఉంటాం. కార్తీక అమావాస్య చాలా పవిత్రమైనదిగా భావిస్తుంటాం. కాబట్టి చాలా కార్తీక అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా కలబంద మొక్క పరిహారం చేస్తే ఎనలేని అదృష్టం వస్తుందన్నమాట. ఏడు తరాల ఐశ్వర్యంతో పాటు ఏడు తరాలు కూర్చుని తిన్న తరగని ఆస్తి వచ్చి పడడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం కార్తీక అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుందండి. కాబట్టి ఏంటంటే కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మన ఇంట్లో ఉండే దరిద్రాలన్నిటి కూడా పొడగొట్టుకోవచ్చు. ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క ఏంటంటే చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. కలబంద మొక్కతో మనం నెగిటివ్ ఎనర్జీని బయటికి పొడగొట్టుకోవచ్చు అనమాట. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేసినా, కొన్ని విధి విధానాలను అంటే ఆచరించినా సరే అండి, చాలా అంటే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచడం శుభప్రదమని భావిస్తూ ఉంటారు. కలబంద మొక్క కూడా ఏంటంటే అందరి ఇళ్లలో కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్కను అదృష్టంగా భావిస్తారు. అలానే కాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క కూడా పిలుస్తూ ఉంటారు. మనం ఏంటంటే కలబంద మొక్కను చాలా వరకు కూడా మన ఇంట్లో ఉండే శుభమని నమ్ముతూ ఉంటారనమాట. ఎందుకంటే ఇది శుభాన్ని సూచిస్తుందని కూడా మన వేద పండితులు చెప్తూ ఉంటారు. దీనితో మనిషి జీవితం ముడిపడి ఉంటుంది. అలానే కాకుండా మనిషి జీవితంలో వచ్చే కొన్ని రకాల సమస్యల్ని కూడా పొడగట్టడానికి ఈ కలబంద మొక్క అనేది పనిచేస్తుందని చెప్పవచ్చు. అయితే కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. ఎందుకంటే కలబంద మొక్క ఏ దిశలో నాటినా మనకైతే మంచి ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కలబంద మొక్క ఏ వైపుకైతే ఎక్కువగా వాలి పెరుగుతూ ఉంటుందో అలా మన సంపాదన కూడా మనం అంచనా వేసుకోవచ్చు అనమాట. ఇలా కుడి వైపుకు వంగి కలబంద ఎక్కువగా పెరుగుతుందనుకోండి గుబురుగా, మన సంపాదన విపరీతంగా పెరుగుతుందని అర్థం. ఎడమ వైపుకు వాలి కలబంద మొక్క పెరుగుతుందనుకోండి, మనకి ఎప్పుడు కూడా ధనానికి లోటు ఉండదని అర్థం. అలానే కాకుండా స్ట్రేట్గా కలబంద మొక్క పెరుగుతుందనుకోండి, ఆ కలబంద మొక్క ఏంటంటే మన జీవితంలో మనం ఎదుగుదలని ఇస్తుందని అర్థం అనమాట. ఇలా కలబంద మొక్కని ఏ విధంగా పెరుగుతుందో ఆ విధంగా మనిషి జీవితం అనేది ముడిపడి ఉంటుంది. అలానే కాకుండా సంపాదన అనేది సూచిస్తూ ఉంటుంది కలబంద మొక్క అని చెప్తూ ఉంటారు. అలానే కాకుండా కలబంద మొక్క ఏంటంటే ఇంట్లో గొబ్బూరుగా హైట్గా పెరుగుతుంది అనుకుంటే బాగా పొడుగ్గా అలా పెరిగితే మాత్రం ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని అర్థం. అలానే కాకుండా తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుందని నమ్ముతూ ఉంటారనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది కాబట్టి కలబంద మొక్క అంత చక్కగా పెరుగుతుందని కూడా మన వేద పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి సంపదకు మానవుల యొక్క జీవితానికి ముడిపడి ఉంటుందన్నమాట కలబంద మొక్క.
కాబట్టి కలబంద మొక్కతో ఏం చేసినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. కలబందను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలంలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఎప్పుడు కూడా మనకు సంపదకు, ఆనందానికి లోటు అనేది ఉండదని చెప్తూ ఉంటారు. ముక్కోటి దేవతలు ఏంటంటే మీ ఇంట్లో నివసిస్తూ ఉంటారు. కలబంద మొక్కను సరైన దిశలో పెట్టుకుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కను పెంచుకోవాలండి. అలా పెంచుకుంటే ధనలాభం కలుగుతుంది. మనకేంటంటే కార్తీక అమావాస్య వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే గుర్తుపెట్టుకొని మంచిగా ఒక గ్లాస్ నీళ్ళని తీసేసుకొని అందులో కొంచెం బెల్లాన్ని వేసేసి ఆ నీటి కలబంద మొక్క పోసేసి విశేషమైన ధనాకర్షణ చిక్కి మీకు లభిస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో కలబంద మొక్క నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. దీంతో పాటు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుందని చెప్పవచ్చు. అలానే కలబంద మొక్కను ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ఏంటంటే శ్రేయస్సు, ఆనందము, శాంతి ఇవన్నీ కూడా నెలకొంటాయని చెప్పవచ్చు. మీ ఇంటి వెనుక వైపు కలబంద మొక్కను పెంచితే మీకు అనవసరమైన ఖర్చులు తగ్గుతాయండి. ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. మీ జీవితంలో దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే మనం ఏంటంటే అమావాస్య రోజునండి చక్కగా పరిహారం చేయాలి. ఇలా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. అంటే అమావాస్య రోజున ఏంటంటే కలబంద మొక్కను మనం ఇంట్లో నాటుకుంటే చాలా అదృష్టం అని భావిస్తారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. అలా చేసుకోవడం వల్ల సంపద పెరుగుతుందని కూడా చాలామంది అనుకొని కలబంద మొక్కను తెచ్చుకొని శుక్రవారం అమావాస్య తిథిలో ఇంట్లో నాటుకోవడం జరుగుతుందనమాట. అలా నాటడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుందని చాలామంది భావిస్తుంటారని మన పరిహార శాస్త్రం చెప్తుందనమాట. అలానే కాకుండా ఏంటంటే కార్తీక అమావాస్య పవిత్రమైనది కదా, ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇప్పుడు చెప్పే విధానంగా ఈ చిన్న పరిహారం చేసేసుకొని అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందనమాట. మీ ఇంటిపై నరదిష్టి తొలగించుకోవాలంటే మనం అమావాస్య రోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో మీ ఇంటి గుమ్మం ముందు ఏంటంటే కలబంద మొక్కను తల తల కిందులుగా వేలాడదీయాలన్నమాట. ఇలా వేలాడదీస్తే శని దోషాలతో పాటు అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో శుభ సంతోషాలు పెరుగుతాయి. మీ జీవితంలో శ్రేయస్సు మరియు ఆనందం కలగాలంటే పడమర వైపున కలబంద మొక్కను వేలాడదీయండి. ఇలా వేలాడదీయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. కలబంద మొక్క తలగిందులుగా వేలాడదీసినప్పుడు అలా వేలాడదీసిన ఈ మొక్క అండి మనకి ఇంటికి వేలాడదీసుకుంటాం కదా, వేలాడదీసుకుంటే చాలా మంచిది. అలా వేలాడదీయడం వల్ల మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతాం, మనకు ఆనందం కలుగుతుందన్నమాట. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఈ మొక్కని వేలాడదీయడం వల్ల మంది ఏడుపులు ఉంటాయి కదండి, అవి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇంటిపై కొన్ని ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి కదా, వాటిని తిప్పి తగ్గిపోవడానికి కలబంద మొక్క చక్కగా ఉపయోగపడుతుంది. చాలా పవిత్రమైనది కాబట్టి కలబంద మొక్కని అమావాస్య రోజు కావచ్చు, లేదంటే ముందు ఒక రోజు అయినా సరే మీ ఇంట్లో ఉన్నా సరే అండి తీసుకొచ్చుకోండి. మీ ఇంట్లో ఉంటే అదే రోజు మీరు తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత కలబంద మొక్కని కొంచెం శుభ్రం చేసుకోవాలి. ఏంటంటే దానిపైన దుమ్ము ధూళి ఇలా ఉంటూ ఉంటుంది కదా, దాన్ని పసుపు నీటితో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. అలా చల్లిన తర్వాత కలబంద మొక్క తీసుకొని చక్కగా నీట్గా తుడిచేసుకొని దానిపైన మనం పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఒక ఎర్రటి తాడు సహాయంతో దానిని ఏంటంటే తలకిందులుగా వేలాడదీయాలి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు నుండి ఏడు గంటల మధ్య సంధ్యా సమయంలో కూడా కలబంద మొక్కను వేలాడదీసుకోవచ్చు. అలా కుదరకపోతే ఉదయం కూడా ఈ కలబంద మొక్కని వేలాడదీసి ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఫలితాలు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం మన అమావాస్య రోజు కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకుని పెట్టుకున్న కలబంద మొక్కను వేలాడదీసిన ఖచ్చితంగా అదృష్టం పడుతుందని చెప్పవచ్చు. కార్తీక అమావాస్య రోజున ఇలా చేసుకుంటే మనకు అదృష్టం అండి. అలానే కాకుండా మర్చిపోకుండా కూడా మీరు కలబంద మొక్కని నాటుకోవడం వల్ల, కలబంద పొడమర వైపు వేలాడదీయడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయని అద్భుతాలను మనం చూడవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఇల్లు మనకు మనకు కలబంద మొక్క కడతాం కదా, కొంచెం వాడిపోతుందన్నమాట. అలా వాడిపోయిందంటే మన ఇంట్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉందని ఇలా మనం అర్థం చేసుకోవాలండి. అలా అర్థం చేసేసుకొని కలబంద మొక్కని కొంచెం కొద్ది రోజులు ఉంచేసి ఆ తర్వాత తీసి పడేయండి. కానీ అమావాస్య రోజు కొన్ని పరిహారాలు చేసుకోవడం కుదరదు కాబట్టి కొంతమందికి ఇదేంటి ఈజీగా తెచ్చేసుకోవచ్చు, కట్టేసుకోవచ్చు. ఇలా కట్టుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా జీవించగలుగుతారు. అనేక రకాల దోషాల నుంచి బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఇబ్బందులన్నీ లేకుండా ఉండడానికి చక్కగా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీ ఇంట్లో ఏమైనా పనులు చేస్తే వాటి పరంగా కూడా మీకు బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటే మానవుడి యొక్క జీవితాన్ని మార్చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులను పొడగొట్టడానికి కూడా కలబంద మొక్క పరిహారం ఉపయోగపడుతుంది. కలబంద మొక్కను చాలా పవిత్రమైన మొక్కగా భావిస్తూ ఉంటారు. కలబంద మొక్క అదృష్ట మొక్క కూడా చెప్పుతుంటారు. కాబట్టి అదృష్టాన్ని మనం తెచ్చిపెట్టుకోవాలంటే అమావాస్య రోజు ఖచ్చితంగా మన కలబంద మొక్కను తెచ్చుకోవాలన్నమాట. కలబంద మొక్క మన ఇంట్లో ఉంటే ఎళ్ళతో సహా పీలకండి, దాన్ని ఎళ్ళతో సహా పీకేసి దాన్ని క్లీన్ చేసేసుకొని పరిహారం చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కుటుంబంలో ఎనలేని సంపద కూడా చూడగలుగుతారు. అలానే కలబంద మొక్క చాలా వరకు కూడా మనం ముందే చెప్పాం కదా, డబ్బుకు మానవుడి యొక్క జీవితానికి ముడిపడి ఉంటుందన్నమాట. అందుకే మీ ఇంట్లో ప్రతి కేర్లకు అన్నిటికీ కూడా నరదిష్టి పోవాలి, చెడు దిష్టి పోవాలి, మంచి ప్రయోగాలు పోవాలి, ఇంటి పరంగా బాగుండాలి, ఇంటి పరంగా ఇబ్బందులు ఉండకూడదు, పరిహారం చేసిన సమయం లేదు అనుకుంటారు కదా, అలాంటి వారి చిన్న పరిహారం చేసేసుకుంటే చక్కగా ఫలితం వస్తుందన్నమాట. ఇంటి ముందు వేలాడదీసిన కలబంద మొక్క వాడిపోయినట్టయితే ఆ ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా నాటుకున్న కలబంద మొక్క పచ్చగా పెరగకుండా వాడిపోతుందని ఉంటే అది కూడా దుష్ట శక్తులు ఉన్నాయని మీరు నమ్ముకొని కలబంద మొక్కని ఇంట్లో ఉంచుకోకూడదనమాట. ఇలా ఉంచుకుంటే వారిపై అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఏంటంటే ఆ వాడిపోయిన కలబంద మొక్కను తీసేసి పడేయండి, సరిపోతుందన్నమాట. కలబంద మొక్కను ఇంటి వాయువ్య మూలలు పెట్టుకోకూడదండి. ప్రతి ఇంట్లో ప్రతికూల శక్తులు అంటే ఏర్పడవన్నమాట. అంటే కలబంద మొక్కను వాయుమూలలో పెట్టకూడదు. ఇంట్లో ఏంటంటే ప్రతికూల వాతావరణాన్ని తీసుకురాదు, చాలా వరకు కూడా అశుభాలను చేకూరుస్తుంది. కాబట్టి వాయువులో పెట్టుకోకూడదు. అలానే కాకుండా కలబంద మొక్కను ఇంటికి సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరిసేలాగా చేస్తుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ధన ధాన్యాలతో పాటు మనకేంటంటే అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. కాబట్టి మన జీవితంలో ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మన ఇంట్లో చికాకులు చిరాకులు కూడా అన్ని దూరం అయిపోతాయి. కలబంద మొక్కను ఇంట్లో నాటుకుంటే ఇంటికి కడితే చాలా మంచిదని, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. కలబంద ఔషధ గుణాలతో నిండిపోయి ఉంటుంది. కలబంద మొక్క ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని పరిగణిస్తుంటారు. అందుకే మీ ఇంట్లో, మీ ఇంటి ఆవరణంలో కానీ మీ ఇంట్లో కానీ తులసితో పాటు కలబంద మొక్కని కూడా నాటాలని చెప్తూ ఉంటారు. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. కలబంద మొక్క యొక్క గాలి కావచ్చు, లేదంటే దాని యొక్క వాసన కావచ్చు, ఏంటంటే మానవుడి యొక్క ఒత్తిడిని తగ్గించడానికి, మానసిక ప్రశాంతతను ఉంచడానికి ఉపయోగపడుతుంది అనమాట. హిందూ మతంలో ఏంటంటే దేవీ దేవతలను పూజతో పాటు కొన్ని మొక్కలు కూడా విశేషంగా ఆ స్థానాలు కూడా ఇచ్చేయని చెప్పవచ్చు. కొన్ని చెట్లు దేవతలకు అంకితం చేయబడతాయి. అలాగే కొన్ని చెట్లు ఏంటంటే దేవతల యొక్క రూపాలుగా భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా లక్ష్మీదేవి కూడా ఏంటంటే కలబంద ఆ మొక్కను ఇష్టపడుతుంటారని చెప్పవచ్చు. కలబంద మొక్క, ఉసిరి మొక్క లక్ష్మీదేవికి వేప చెట్టు అంటే ఇష్టం కాబట్టి కలబంద మొక్కను అమావాస్య రోజు మీ ఇంట్లో ఒకవేళ లేకపోతే తెచ్చిపెట్టుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడవచ్చు. అద్భుత ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవచ్చు అనమాట. ఏ ఇంట్లో కలబంద ఉంటుందో అక్కడ దేవత ప్రవేశిస్తూ ఉంటారు. అలానే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. దాని కలబంద చెట్టు కూడా వాతావరణం, దైవ వాతావరణం అనేది ఏర్పడుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. కలబంద మొక్క మీ ఇంట్లో పెట్టుకుంటే ధన లాభం మీకు, అలా కాకుండా ఐశ్వర్యం. అమావాస్య రోజు తెచ్చిపెట్టుకుంటే, ఇంటి గుమ్మాన్ని కట్టుకుంటే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, ఇంటిపై ఉండే చెడు ప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. ఈ విధంగా కలబంద మొక్కను మీకు లాభాలను చేకూరుస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి, ఇంట్లో నాటుకోండి, లేదంటే పరిహారం చేసుకోండి. మీ వేడుని బట్టి మీరు ఇలా చేసినా కానీ ఫలితాలు అయితే ఉంటాయని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి ఫలితం పొందండి. కార్తీక అమావాస్య పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది, శివానుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి ఈ విధంగా ఆచరించుకోవడం వల్ల ఖచ్చితంగా శివ పార్వతుల అనుగ్రహంతో సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంటి పరంగా కూడా మనకు బాగా కలిసి రావడానికి, కార్తీక పరంగా కూడా బాగా కలిసి రావడానికి, ధన సమస్యలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం పట్టడానికి కలబంద మొక్క పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని చెప్పవచ్చు. ఆచరించేసి ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. ఖచ్చితంగా కలబంద మొక్క తెచ్చేసుకొని మీరు ఏంటంటే పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కలబంద మొక్క అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే మనకేంటంటే ఎనలేని సంపద, ఎనలేని అదృష్టం సొంతం అవుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా కలబంద మొక్కను అమావాస్యను తెచ్చుకుంటూ ఉంటారు. అలా తెచ్చుకోవడం శుభప్రదంగా కూడా భావిస్తూ ఉంటారనమాట. అంటే కలబంద మొక్కతో పాటు ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తున్నారు కాబట్టి కష్టాలు పోయే అవకాశాలు ఉంటాయని మనకు శాస్త్రాలే చెప్తున్నాయండి. కాబట్టి ఏంటంటే ముక్కోటి దేవతల ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మన ఇల్లు తులతూగుతూ ఉండాలి. ఇంటి పరంగా బాగుండాలనుకునేవారు ఇలా కలబంద మొక్క తెచ్చుకొని ఇంట్లో నాటుకొని, లేదంటే ఇంట్లో తలకిందులుగా వేలాడదీసుకోండి. ఇలా చేసినా కానీ ఫలితాలు ఉంటాయి. మీ జీవితాలు మారి మీ కష్టైశ్వర్యాలు కలుగుతాయని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇక మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుందనమాట. అందుకే ఈ యొక్క డిసెంబర్ ఒకటవ తేదీన వచ్చే అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అష్టైశ్వర్యాలను సిద్ధిస్తుంది, ఎనలేని సంపదను మీ సొంతం చేస్తుంది అనమాట. అంత శక్తివంతమైన అమావాస్య, పవర్ఫుల్ అమావాస్య అండి ఇది.